Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే రౌడీల చేత ధీరజ్ను చంపించేయాలని చూసిన విశ్వక్ గురించి నిజం తెలుసుకున్న వేదావతి విశ్వక్ చెంప పగలగొట్టి మరిక వేదావతి ఏం చేయబోతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రెండు కుటుంబంలో వాళ్ళు ప్రభాను తీసుకొని ఇక వెళ్తూ ఉండగా అప్పుడే ఇక ధీరజ్ వెనకాల విశ్వక్ పంపించిన రౌడీ అయితే కత్తితో ఇలా ధీరజ్ని పొడుస్తూ ఉండగా ఇక పక్కన ఉన్న ఒక అతను ధీరజ్ని ఇలా పక్కకు లాగేస్తాడు. అప్పుడే ఇక ఆ కత్తిపోటు వెళ్ళి రామరాజుకు గుచ్చుకుంటుంది. ఇక రామరాజు అమ్మ అని అరుస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ నాన్న అని వెంటనే ఇక రామరాజు దగ్గరికి వస్తాడు. కానీ రామరాజు అయితే ఇక నాకు ఏం జరగదు ధీరజ్, నువ్వు అన్నయ్యలు అందరూ కలిసి ఎలాగైనా ఈ పోటీలో మనం గెలవాలి, ఇక ఆ ప్రభాను మాత్రం వదిలేయకూడదు, దేవుని ప్రభాను మధ్యలో వదిలేస్తే చాలా అపశకనం, ఇక మీరు ఈ పని పూర్తి చేసిన తర్వాతే నా దగ్గరికి రావాలి, నాకేం కాదు అని ఇక రామరాజు అయితే అంటూ ఉంటాడు ధీరజ్తో. అప్పుడే ఇక ధీరజ్ అయితే లేదు నాన్న, మిమ్మల్ని ఈ పరిస్థితిలో వదిలేసి మేము అక్కడికి వెళ్ళి ఈ పోటీలో మేము గెలవలేము అని ఇక తన ముగ్గురు కొడుకులు అంటూ ఉండగా అప్పుడే ఇక రామరాజు అయితే లేదురా, నా కోసం మీరు ఈ పోటీలో మనం గెలవాలి, తర్వాత ఇక నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అప్పటి వరకు నా దగ్గరికి ఎవ్వరూ రాకూడదు, ఇక దేవుడి పల్లకిని మీరు ఎప్పటికైనా మధ్యలో ఇలా విరమించుకొని రాకూడదు, అది మంచిది కాదు అని ఇక రామరాజు అయితే తనకిలా కత్తితో గుచ్చుకున్నా ఇక తను చేసే పని మాత్రం ఆపకూడదని తన కొడుకుల చేత మళ్ళీ ఇక ఆ దేవుని పల్లకిని అలాగే ఇలా ముందుగా వచ్చేటట్లు తాము గెలిసే విధంగా చేస్తాడు. ఇక చివరికైతే రామరాజు వాళ్ళే ఇక ఆ పోటీలో కూడా గెలుస్తారు. కానీ ఇక్కడ రామరాజుకు చాలా సీరియస్గా ఉంటుంది. వెంటనే ఇక అది అయిపోగానే రామరాజుని హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక డాక్టర్లు అయితే చాలా బ్లడ్ పోయింది, ఇప్పటిదాకా తనను హాస్పిటల్కి తీసుకురాకుండా ఏం చేశారు అని ఇక డాక్టర్లు అయితే అంటూ ఉంటారు. అప్పుడే ఇక తను మేము ఒక గుడికి వెళ్ళాము, అక్కడ పని పూర్తయ్యేదాకా హాస్పిటల్కి తీసుకెళ్ళకూడదని తనే చెప్పారు డాక్టర్, అందుకే ఆలస్యమయ్యింది అని ఇక చెప్తూ ఉంటారు. ఇక ఇంతలోనే త్వరగా రామరాజు గారికి బ్లడ్ ఎక్కించాలి, ఇక మీ కుటుంబంలో ఎవరిదైనా రామరాజు బ్లడ్తో కలుస్తుందేమో చూడండి అని ఇక డాక్టర్లు అంటూ ఉండగా అప్పుడే ఇక Dheeraj blood group Ramaraju blood group ఒకే విధంగా ఉంటుంది. ఇక ధీరజ్ వెంటనే తన తండ్రికి రక్తం ఇస్తాడు. ఇక వేదావతి అయితే రామరాజు పరిస్థితి ఇలా చాలా క్రిటికల్గా ఉందని డాక్టర్ల ద్వారా తెలుసుకొని చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక ఎలాగైనా నా భర్తను మీరే బ్రతికించాలి డాక్టర్ అని ఇక వాళ్ళనైతే వేడుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే ఇలా రామరాజుకు బ్లడ్ ఇస్తూ, నాన్న ఇక మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, ఇక నాకు దిగవలసిన ఈ కత్తిపోటు నీకు తగిలింది నాన్న, ఇదంతా విశ్వగ్గాడే చేశాడు, ఇక వాడు నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడినప్పుడే అనుకున్నాను ఇలాంటిదేదో వాడు చెయ్యబోతున్నాడని, చివరికి ఇది నీ మీదికి వచ్చింది అని ఇక బ్లడ్ ఇచ్చుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక రామరాజు ఇలా అయిపోయాడు. రామరాజుకి ఇలా జరిగిందని తెలుసుకున్న భద్రావతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదంతా చేసింది ఖచ్చితంగా విశ్వగ్గాడే ఉంటాడు. ఎందుకంటే వాడిప్పుడు కనిపించకుండా ఎక్కడికో పారిపోయాడు. ఇక వాడు ఎందుకు ఇలా చేస్తున్నాడు? వాడు ఎంతైనా రామరాజు మా చెల్లెలు భర్త, మా చెల్లెలు భర్తని చంపాలనుకుంటాడా? ఇక నా చెల్లెలు ఇప్పుడు ఏడుస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని ఇక భద్రావతి అయితే రామరాజుకి ఇలా జరిగిందని తెలుసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక విశ్వక్ అయితే కనిపించకుండా పోతాడు. ఇక హాస్పిటల్లోకి వెళ్ళి ఇక ఎలా ఉంది రామరాజుకు కనుక్కోవాలి అని ఇక భద్రావతి అయితే హాస్పిటల్లోకి వస్తుంది. కానీ ఇక వేదావతి భద్రావతిని చూసి ఇక దగ్గరికి వచ్చి మాట్లాడుతుందేమో అని సంతోషంగా ఉంటుంది. కానీ భద్రావతి మాత్రం మాట్లాడదు. ఇక పక్కన సిస్టర్లను ఎలా ఉంది రామరాజు గారికి అని ఇక కనుక్కుంటుంది. అప్పుడే ఇక సిస్టర్లు అయితే తనకు చాలా బ్లడ్ పోయింది, బ్రతకడం చాలా కష్టం అని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు భద్రావతికి అయితే. అప్పుడే ఇక భద్రావతి కూడా రామరాజు పరిస్థితిని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. వెళ్ళి వేదావతిని ఓదార్చాలని ఉంటుంది. కానీ తన ఈగో అడ్డం వస్తుంది. ఇక నన్ను కాదని ఇక తనను పెళ్లి చేసుకొని అది చాలా పెద్ద మోసం చేసింది. కానీ ఇక తనతో సంతోషంగా ఉంటుందనుకున్నాము. కానీ విశ్వగ్గాని వల్ల ఈరోజు రామరాజుకి ఇలాంటి పరిస్థితి వచ్చింది. నా చెల్లెలు ఇలా ఏడుస్తుంది అని ఇక తట్టుకోలేక తనను ఓదార్చలేక వెంటనే ఇక ఇంటికి వచ్చేస్తుంది వేదావతి అయితే. ఇక ఈ విధంగా ధీరజ్ అయితే ఇక రామరాజుకు బ్లడ్ ఇచ్చి ఇక బయటకు వచ్చేస్తాడు. అప్పుడే వేదావతి ధీరజ్ దగ్గరికి వెళ్ళి ఇక మీ నాన్నగారిని చూసావా, ఎలా ఉన్నారా, త్వరగా కోలుకుంటాడా అని ఇక ధీరజ్ని అడుగుతూ ఉండగా ధీరజ్ అయితే లేదమ్మా, నేను నాన్నగారికి బ్లడ్ ఇచ్చాను, కానీ నాన్నగారిని మాత్రం చూడలేదు. ఎలాగైనా నాన్నగారిని కాపాడుకుందామమ్మా, నువ్వేం బాధపడకు, దీనంతటికీ కారణం ఆ విశ్వగ్గాడు, వాని పని అయిపోయింది, ఇక వాణ్ణి ఏం చేస్తానో చూడు అని ఇక చాలా కోపంగా ధీరజ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వేదావతి అయితే ఏంట్రా ధీరజ్ ఏం మాట్లాడుతున్నావు, ఇక ఇలా నాన్నగారిని కత్తితో పొడచడం ఇక అది విశ్వక్ పనా అని ఇక వేదావతి అంటూ ఉండగా అవునమ్మా, వాడు దీనికంటే ముందు నా దగ్గరికి ఒకసారి వచ్చి నన్ను చాలా ప్రేమగా బావా అని పలకరించాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది ఇలాంటిదేదో వాడు చేస్తాడని. అసలు నన్ను చంపాలనుకున్నాడమ్మా, కానీ అది గురి తప్పి నాన్న మీద పడింది అంతే. ఇక నేను పక్కకు ఇలా జరగడం వల్ల అది కత్తి నాన్నకు గుచ్చుకుంది అని ఇక చెప్తూ ఉంటాడు ధీరజ్ అయితే వేదావతితో. అది విన్న వేదావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఆ విశ్వగ్గాడు ఇంత పని చేశాడా, ఇక వాని సంగతి చెప్పాల్సింది నువ్వు కాదురా నేను, అసలు వాడెక్కడున్నాడో ఇప్పుడే కనుక్కో, ఇక అక్కడికి వెళ్ళి వాని అంతు తేలుస్తాను అని ఇక వేదావతి అంటూ ఉండగా అప్పుడే ఇక ధీరజ్ అయితే ఇక గుడికి చాలా హడావిడిగా వచ్చి ముందుగా తనను ఎటాక్ చేసిన రౌడీ దగ్గరికి వస్తాడు. ఇక తనను బిగ్గరగా అడుగుతాడు, ఏంటి నిన్నిలా కత్తితో ఇలా నాపై ఎటాక్ చేయమని చెప్పింది ఎవడు, చెప్తావా లేకుంటే నిన్ను పోలీసులకు పట్టించమంటావా అని ఇక ధీరజ్ అయితే ఆ రౌడీని చాలా గట్టిగా అడిగి బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక రౌడీ అయితే నిజంగానే వీడు పోలీసులకు పట్టిస్తాడేమో అని ఇక ఇలా చెయ్యమని చెప్పింది ఆ సేనాపతి కొడుకు విశ్వక్, ఇక నిన్ను చంపేయమని చెప్పాడు, కానీ గురి తప్పి అది మీ నాన్నకు తగిలింది అని ఇక రౌడీ అయితే చెప్తూ ఉంటాడు ధీరజ్తో. ఇక వేదవతి కూడా పక్కనే ఉంటుంది. అవునా, ఇక ఇప్పుడు ఆ విశ్వక్ గాడు కనిపించడం లేదని ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఎక్కడికి వెళ్ళారు, మీకు ఖచ్చితంగా తెలుసుంటుంది చెప్పు అని ఇక అంటూ ఉండగా తను ఎక్కడో దాక్కున్నాడు, మాకు కూడా తెలియదండి, కానీ ఇక్కడ చుట్టుపక్కలనే ఉండుంటాడు అని ఇక చెప్తూ ఉంటాడు. ఇక ఎలాగైనా ఈ విశ్వగ్గాన్ని మనం పట్టుకోవాలమ్మా అని ఇక చుట్టుపక్కల మొత్తం కూడా వేదావతి ధీరజ్ అయితే వెతుకుతూ ఉంటారు విశ్వక్ని. అప్పుడే ఇక విశ్వక్ అయితే కొద్ది దూరంలో రౌడీలతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అక్కడికి వెళ్ళి ధీరజ్ అయితే ఇదిగో అమ్మా, ఈ విశ్వక్ గాడే ఇదంతా చేశాడు, ఈ రోజు నాన్నగారి ఇంత ప్రమాదంలో ఉన్నాడంటే కారణం వీడే అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఇక చాలా కోపంగా వేదావతి అయితే విశ్వక్ చెంప పగలగొట్టి, ఏంట్రా నీకెంత ధైర్యం రా, నా కొడుకుని నా భర్తను చంపాలని చూస్తావా అని ఇక వాడి చెంప పగలగొట్టి, అసలు వాళ్ళు చేసిన తప్పేంట్రా చెప్పు, ఎందుకు వాళ్ళను చంపాలనుకున్నావు, ఇదంతా నువ్వు ఒక్కడివే చేస్తున్నావా, నీతో కలిపి మీ నాన్నగారు మీ అత్తయ్య కలిపి చేస్తున్నారా చెప్పు అని ఇక వేదావతి అయితే ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక విశ్వకైతే లేదు, వాళ్లకు ఈ విషయం తెలియదు, అందుకే నేను ఇంట్లో నుండి పారిపోయి ఇక్కడ ఒంటరిగా ఉన్నాను అని ఇక విశ్వక్ అంటూ ఉండగా, అసలు ఎందుకు వీళ్ళని చంపాలనుకుంటున్నావు చెప్పు అని ఇక చాలా గట్టిగా వేదావతి అయితే విశ్వకును అంటూ ఉంటుంది. మరి ఇక వీళ్ళు చేసిన మోసానికి చంపకుండా ఎలా ఉంటాను, వీళ్ళ వల్ల మా నాన్నగారు మా అత్తయ్య మా ఇంట్లో వాళ్ళు ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు అని ఇక అంటూ ఉంటాడు విశ్వక్ అయితే. అసలు ప్రేమను ధీరజ్ పెళ్లి చేసుకున్నాడనే కదా మీ అందరికీ కోపం, ఒకవేళ ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టకపోతే ఇప్పుడు ప్రేమ ఉండేది కాదు, ఎప్పుడో చచ్చుండేది, ఇక మీ కుటుంబం పరువు కూడా పోయేది పోలీస్ కంప్లైంట్ ఇస్తే. అవన్నీ కాదని ఇక ధీరజ్ని ఒప్పించి వీళ్ళిద్దరికీ పెళ్లి చేసి మీ కుటుంబం పరువు ప్రేమను బ్రతికించుకున్నాను. అలాంటి మంచివాడైన ధీరజ్ని ఎందుకు చంపాలనుకుంటున్నారా, మీ కుటుంబ పరువు కాపాడి మీ చెల్లెల్ని బ్రతికించినందుక అని ఇక చాలా కోపంగా వేదావతి అయితే అంటూ ఉంటుంది విశ్వక్తో. అప్పుడే ఇక విశ్వక్ అయితే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా చెల్లెల్ని దొంగసాటుగా నా చెల్లెల్ని నమ్మించి మోసం చేసి పెళ్లి చేసుకుంది నీ కొడుకు, ఇప్పుడు ఇక నా చెల్లెలు ఎందుకు చనిపోతుంది, చనిపోతున్న నా చెల్లెల్ని మీరు కాపాడడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అని ఇక విశ్వక్ అంటూ ఉండగా అప్పుడే ఇక వేదావతి అయితే జరిగింది మొత్తం చెప్తూ ఉంటుంది విశ్వక్తో. మీ చెల్లెలు కళ్యాణ్ అనే ఒక అబ్బాయిని ప్రేమించింది, వాడు పచ్చి మోసగాడు, ఇక డబ్బు బంగారం అన్నీ తీసుకొని ప్రేమను అమ్మేయాలని చూశాడు. అప్పుడే ఇక ప్రేమ ఆ అవమానాన్ని తట్టుకోలేక ఇంట్లో వాళ్ళని ఇలా మోసం చేశాను, నేను బ్రతకూడదు అని ఇక ప్రేమ చనిపోతూ ఉండగా ఇక చివరి క్షణంలో ధీరజ్ ద్వారా నేను కూడా ఈ నిజాన్ని తెలుసుకొని ఇక ధీరజ్ నేను ఇద్దరం వెళ్ళి ప్రేమను కాపాడి ఇక మీ ఇంటి పరువు పోకూడదని ఇక ప్రేమ మెడలో ధీరజ్ చేత తాళి కట్టించాన్రా అని ఇక వేదావతి అయితే ఇక విశ్వక్ చెంప పగలగొట్టి అసలు నిజం చెప్తుంది. అది విన్న ఇక విశ్వక్ అయితే ఒక్కసారిగా షాక్ అయి నేను చేసింది పెద్ద తప్పు, నన్ను క్షమించు చిన్నత్తయ్య అని ఇక క్షమాపణ అడుగుతూ ఉంటాడు ఈ రోజైతే విశ్వక్ వేదావతిని. ఇక ఈ విధంగానైతే ఈరోజు ఇక వేదావతి ద్వారా అసలు నిజం తెలుసుకోబోతున్నాడు విశ్వక్ అయితే. ఇక భద్రావతికి సేనాపతికి కూడా నిజం చెప్పి ఇక తను చేసిన తప్పు క్షమించమని అడిగి ఇక రామరాజును ఎలాగైనా కాపాడుకొని ఇక రామరాజు కోలుకున్న తర్వాత రెండు ఫ్యామిలీలు కలవబోతున్నాయి అసలు నిజం తెలుసుకొని. చూద్దాం మరి ఇక ఏం జరుగుతుందనేది తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you for watching.